అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆడవారు అమ్మవారిలాగా అలంకరించుకుని కనిపిస్తూ ఉంటారు. అలా అలంకరించుకున్నప్పుడు గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. సాధారణంగా శ్రావణమాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిన బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. చెవులకు కమ్మలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే చేతులకు గాజులు వేసుకుంటారు. నిజానికి మహిళలకు గాజులు అందాన్ని తెచ్చిపెడతాయి. అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులను వేసుకోరు. గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. శ్రావణమాసంలో స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక గాజులు శబ్దం చేస్తూ శుభాలను అనురాగాలను పెంచుతుంది. మన భారతదేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. అయితే కొన్ని సమయంలో గాజులను వేసుకున్న వేసుకోకపోయినా ముఖ్యమైన సమయంలో, పెళ్లిళ్ల సమయంలో, ముఖ్యమైన కార్యక్రమాలలో, ఇతర శుభకార్యాల సమయాలలో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాలలో, అలాగే శ్రావణమాసంలో సాంప్రదాయబద్ధంగా పూజలకు సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణమాసంలో పెళ్లి అయిన ఆడపడుచులు అందరూ కూడా గాజులు ధరిస్తారు. పెళ్లి అయినా వారే కాదు, పెళ్లి కాని ఆడపడుచులు కూడా ఈ మాసంలో గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కాని శ్రావణమాసంలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. పెళ్లైన ఆడవాళ్లు శ్రావణమాసంలో పొరపాటున ఈ రంగు గాజులను వేసుకుంటే భర్తకు తీరని కష్టాలు వస్తాయి, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్రం చుట్టుకుంటుంది. అదే ఈ రంగులో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, వద్దు అన్న ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఆడవాళ్లు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణమాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పుకోవాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైంది, ప్రతి తిథి విశేషమైంది. ఈ నెలలో అనుక్షణం భగవానుడి చింతన తప్ప మరొకటి ఉండదు. మంగళగౌరీ వ్రతము, వరలక్ష్మి వ్రతము, శ్రావణమాస వ్రతం, శివవ్రతం, జీవంతిక దేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం ఇలా వివిధ తిథివారాల్లో నెల పొడవునా కూడా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పారమార్థిక చింతని, దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. వివిధ వ్రతాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణమాసం గురించి నేను గొప్పలు చెప్పటం లేదు, ఈ విషయాలన్నీ కూడా సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే అని మసాలా కన్నా ఈ శ్రావణమాసం కన్నా గొప్ప నెలలేదంటూ శ్రావణమాసంలో చేసే ఏ పూజ అయినా ఏ వ్రతం అయినా కోరిన కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుందంటూ పండితులు అంటూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణమాసంలో లక్ష్మీదేవిని శుక్రవారం విశేషంగా పూజిస్తారు, వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నెలలో వచ్చే పౌర్ణమి తిథి రోజు అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. మనం చేసే పూజలలో అలంకరణకు వాడేవి పువ్వులు. లక్ష్మీదేవిని నిష్టగా పూజించి పువ్వులను సమర్పిస్తారు. ఈ శ్రావణమాసంలో తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనీసం వరలక్ష్మి వ్రతం నిర్వహించినప్పుడైనా సరే అమ్మవారిని తామర పూలతో పూజించండి. ఇంకా మంచి సువాసన వచ్చే పువ్వులు ఉంటాయి కదా, మల్లె పువ్వులు, సన్నజాజి, గులాబీ వంటివి సమర్పించండి.
ఎర్ర రంగులో ఉండే పువ్వులు కూడా సమర్పించవచ్చు. ఈ శ్రావణమాసంలో అమ్మవారిని పారిజాత పూలతో పూజిస్తే సిరిసంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అయితే పారిజాతం చెట్టు నుండి చేతితో పూలను తెంపకూడదు. చెట్టు నుండి నేలమీద రాలిన పూలను మాత్రమే పూజకు వాడాలి. నేలమీద రాలిన పూలు ఎలా పెట్టాలి అని అనుకుంటే చెట్టు కింద వస్త్రం పరుచండి, లేదా చెట్టు క్రింద ఆవు పేడతో అలకండి. వాటిపై పడిన పువ్వులను పూజకు ఉపయోగించండి. పూజలో మొగిలి పువ్వు వాడటం వల్ల పాము లక్షణాలు మనిషికి సోకుతాయని భావంతో ఈ పువ్వులను పూజకు నిషేధించారు. అలాగే బంతిపూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ పువ్వు క్రిమి కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. వీటితో పూజించేటప్పుడు పొరపాటున అవి మిమ్మల్ని కరిస్తే మీ ఆరోగ్యానికి ప్రమాదం. అందుకే బంతిపూలను పూజకు కాకుండా గుమ్మానికి తోరణంలాగా వాడాలని పండితులు సూచిస్తున్నారు. అమ్మవారికి వాసన పీల్చిన పువ్వులు వాడిన పువ్వులు పెట్టకూడదు. ఒకవేళ మీరు తెంచిన పువ్వులు వానకు తడిస్తే పర్వాలేదుగాని మీరు వాటిని నీటితో కడిగి పూజకు ఉపయోగించకూడదు. ఎడమ చేతితో పువ్వులను తెంపి వాటిని అమ్మవారికి సమర్పించకూడదు. ఉమ్మెత్త అమ్మవారి పూజలో ఉపయోగించకూడదు. ఉమ్మెత్త పువ్వు అంటే లక్ష్మీదేవికి నచ్చదు. కాబట్టి అమ్మవారి పూజలో ఉమ్మెత్త పువ్వును, బంతి పువ్వులను, మొగలి పువ్వులను వాడకండి. అలాగే బాగా పాలు కారే పువ్వులు ఉంటాయి. వాటిని అమ్మవారి పూజలు ఉపయోగించకండి. అలాగే ఫ్రిజ్లో పెట్టిన పువ్వులను కూడా పెట్టకూడదు. ఎందుకంటే చాలామంది ఫ్రిజ్లో నాన్ వెజ్ పెడుతూ ఉంటారు. నాన్ వెజ్ పెట్టిన చోట దేవునికి పూజించే పువ్వులు పెడితే అవి ఆ పవిత్రమవుతాయి. ఈ పూలతో మీరు పూజలు చేస్తే కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. ఆ తల్లి క్షమించదు. కాబట్టి దేవిని ఈ పూలతో పూజించకుండా జాగ్రత్తగా ఉండండి. కేవలం లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులను మాత్రమే సమర్పించి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆర్థిక సమస్యల నుండి బయటపడి కుటుంబంతో ఆనందంగా జీవించండి. శ్రావణమాసంలో మహిళలు పట్టుచీరలతోనూ నగలతోనూ కళకళలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అలాగే ముతైదువులని పిలిచి తాంబూలాలు ఇస్తూ ఉంటారు. ఇందుకే ఈ శ్రావణమాసం నగల మాసం, సనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణమాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణమాసంలో మగవాళ్లంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన సదావకాశం చిక్కుతుంది. హైందవ క్రతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవటము, సనగలను తినటం, పూలు, పండ్లను, సనగలను పంచి పెట్టడం వంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్ష ఋతువుల్లో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడిగా పనిచేసేవి. పూజలు, వ్రతాలు, పేరంటాళ్లు, వాయనాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి. పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఆడవాళ్లు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి. కొంతమంది తమ దగ్గర బంగారం గాజులు మాత్రమే వేసుకుంటూ ఉంటారు. బంగారు గాజులు ధరించడం మంచిదే, కాని బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి.
లేకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు. బంగారం గాజులు వేసుకోకపోయినా పర్వాలేదు, కాని మట్టి గాజులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవచ్చు. బంగారు గాజులు ఉంటే వాటితో పాటు మట్టి గాజులు కూడా కలిపి వేసుకోండి. ఇక ఈ శ్రావణమాసంలో కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే శాస్త్రం చెప్తుంది. ఆడవారు black colour, blue colour, sky blue colour, grey colour గాజులు అస్సలు వేసుకోకూడదు. తెలియక బ్లాక్ బ్లూ కలర్ గాజులు వేసుకుంటే భర్తకు కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. Sky blue colour, grey colour గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కనుక శ్రావణమాసంలో అస్సలు ఈ రంగులో ఉండే గాజులు వేసుకోవద్దు. అలాగే తెల్లటి రంగులో ఉండే గాజులు కూడా వేసుకోకూడదు. Black, blue, sky blue, white ఈ రంగులో ఉండే గాజులన్నీ కూడా పొరపాటున కూడా ధరించకండి. మరి ఈ శ్రావణమాసంలో ఏ రంగులో ఉండే గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే విషయానికి వస్తే, ఈ మాసంలో పింక్ కలర్ గాజులు వేసుకున్న, రెడ్ కలర్ గాజులు వేసుకున్న, ఎల్లో కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే పింక్ కలర్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం కలుగుతుంది. ఎల్లో కలర్లో ఉన్న గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, పెరుగుతుంది. ఆ ఇంట సిరిసంపదలకు లోటు ఉండదు. కాబట్టి ఆడవాళ్లు ఈ శ్రావణమాసంలో pink colour, red colour, yellow colour గాజులు మాత్రమే వేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. కొత్త మట్టి గాజులు వేసుకోవాలి అనుకునేవారు శ్రావణమాసంలో సోమవారం గాని, బుధవారం గాని, గురువారం గాని వేసుకుంటే మంచిది. అలాగే మన భారతదేశంలో స్త్రీలు మట్టి గాజులు ధరించినప్పుడు రెండు చేతులకు కలిపి కనీసం అరడజను అయినా సరే గాజులు ఉండేలాగా ధరించాలి. ఎప్పుడైనా గాజులు చెల్లితే ఆ గాజు ముక్కలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతి పెట్టండి. ఇలా శ్రావణమాసంలో గాజుల విషయంలో నియమాలు పాటిస్తే సులభంగా లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ పూజలకు మంచి ఫలితం వస్తుంది, ధనధాన్యాలతో వర్ధిల్లేలాగా చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.